Hi hello friends, welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో టాపిక్ ఏంటంటే తెలంగాణ రాష్ట్రంలో మన ఆడబిడ్డలందరికీ సోదరిమణులందరికీ ప్రభుత్వం అందిస్తున్న ఇందిరమ్మ పట్టు చీరల పంపిణీ గురించి. ఇప్పటికే ఒక విడతలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మహిళలకు ఇందిరమ్మ పట్టు చీరలను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పంపిణీ చేయించారు అని మనందరికీ తెలిసిందే. సో ఈ పథకంలో భాగంగా మంచి క్వాలిటీతో ఆకర్షణీయమైన డిజైన్తో రెండు రకాల చీరలను పాలిథిన్ కవర్లలో లామినేట్ చేసిన బ్యాగుల్లో అందించడం జరిగింది. సో గతంలో వచ్చిన నాసి రకం చీరలు కాకుండా మంచి డిజైన్, మంచి క్వాలిటీతో ఉన్న చీరలే ఇస్తామని ప్రభుత్వం చెప్పింది. సో ఆ మాట ప్రకారమే పథకాన్ని ప్రారంభించి ఒక విడతను పూర్తి చేసేసింది. ఇప్పుడు తాజాగా మరో పెద్ద శుభవార్త, రెండో విడత ఇందిరమ్మ పట్టు చీరల పంపిణీ కూడా ప్రారంభం కానుంది. సో ఎవరెవరికి వస్తాయి, ఎప్పుడు వస్తాయి, రాష్ట్రంలోని ఆడబిడ్డలందరికీ వస్తాయా లేదా కొంతమందికే వస్తాయా, ఏ ఏ డాక్యుమెంట్స్ లేదా ఏ కార్డులు ఉండాలి అనే పూర్తి వివరాలపై మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. సో ప్లీజ్ చూడండి, ఎక్కడ కూడా స్కిప్ చేయకండి, ఎండ్ వరకు చూడండి. వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, TG government నుంచి అలాగే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కన ఉన్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అండ్ మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేసేద్దాం. సో ఇప్పుడు అసలు విషయానికి వస్తే ముఖ్యమంత్రి గారు, డిప్యూటీ ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు, అలాగే మంత్రులు కొండా సురేఖ గారు, సీతక్క గారు కలిసి చీరల పంపిణీ కార్యక్రమాన్ని నిర్వహించారు. సో ఇప్పటి వరకు గ్రామీణ ప్రాంతాల్లోని పొదుపు సంఘాలు, స్వయం సహాయక సంఘాలు, వెలుగు సంఘాల, డ్వాక్రా సంఘాల్లో ఉన్న సుమారు 67 లక్షల మహిళలకు ఇందిరమ్మ చీరలు పంపిణీ చేయడం జరిగింది. సో ఇక రెండో విడతలో భాగంగా మార్చి 1వ తేదీ నుండి పట్టణ ప్రాంతాల్లోని సంఘాల మహిళలందరికీ చీరలను అందజేస్తామని మంత్రి సీతక్క గారు ప్రకటించారు. సో పట్టణ ప్రాంతాల కోసం మరో 40 లక్షల చీరలను కూడా కొనుగోలు చేయనున్నట్లు కూడా తెలిపారు.
సో పట్టణాల్లో వెలుగు గ్రూపుల్లో ఉన్న మహిళా సోదరి మనులందరికీ కూడా మార్చ్ 1వ తేదీ నుండి ఈ చీరలు అందించబడతాయి. కాబట్టి పట్టణ ప్రాంతాల్లో నివసిస్తున్న ఆడబిడ్డలందరికీ ఇది చాలా మంచి అవకాశం. ఇది ఈరోజు మన వీడియో టాపిక్ అన్నమాట. సో ఈ వీడియో మీకు నచ్చితే మహిళలందరికీ కూడా షేర్ చేయండి. డ్వాక్రా గ్రూప్లో ఉన్న మహిళలందరికీ వీడియోని షేర్ చేయండి, అలాగే లైక్ కూడా చేసేయండి. సో టుడే ఇన్ఫర్మేషన్ ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.